శోభయాత్ర ఏ విధంగా కొనసాగుతోంది? పూర్తి అప్డేట్ మా ప్రతినిధి విజయ్ భాస్కర్ అందిస్తారు. Vijay Bhaskar, over to you.
Saroor Nagar వద్ద ఒక్కసారిగా నిమజ్జనం కోసం భారీగా గణనాథులు తరలి వచ్చారు. ఈ నేపథ్యంలో సరూర్ నగర్ ట్యాంక్ పై భారీగా ఇటు జన జనం కావచ్చు, గణనాథుల వాహనాలతో నిండిపోయింది. ఒక్కసారిగా ఆ శోభయాత్ర ముగించుకొని నిమజ్జనం కోసం గణనాథులు తరలి రావడంతో దాదాపుగా ఉన్న ఈ ట్యాంక్ బండ్ పైన ఉన్న పన్నెండు క్రేన్ల వద్ద కూడా నిమజ్జనం కోసం గణనాథులు వేచి ఉన్నాయి. మరికొన్ని ఆ మరికొన్ని గణనాథులు కూడా నిమజ్జనం కోసం ఆ వేచి చూస్తున్న పరిస్థితి ఉంది. నిమజ్జనానికి తరలి వచ్చిన జనం భారీగా సరూర్ నగర్ చెరువుపైకి చేరుకోవడంతో ప్రస్తుతం ట్యాంక్ బండ్ ఇటు నిమజ్జనం కోసం వచ్చిన గణనాథులు, గణనాథులు చూడ చూడటానికి వచ్చిన భక్తులు జనంతో కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది, కిక్కిరిసిన పరిస్థితి ఉంది. పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి అయితే స్పష్టంగా కనపడతా ఉంది. ఒక్కొక్కటిగా వచ్చిన వినాయకులన్నీ కూడా క్రేన్ల వద్దకు ఆ పరిమాణాన్ని బట్టి, గణపతుల పరిణామాన్ని బట్టి క్రేన్ల వద్దకు తరలించేందుకు పోలీసులందరూ కూడా కృషి చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆయా క్రేన్ల వద్దకి ఆ తరలిస్తున్నారు. మరికొన్ని చోట్ల ప్రతి క్రేన్ వద్ద క్రేన్ వద్ద దాదాపు పన్నెండు క్రేన్ల వద్ద కూడా నిమజ్జనం కోసం వేచి వేచి గణనాథులన్నీ కూడా వేచి ఉన్న పరిస్థితి ఉంది. ఆరు గంటలకి ప్రారంభమైంది. ఆ ఆరు గంటలకి ప్రారంభమైన నిమజ్జన ప్రక్రియ కొద్దిసేపటి క్రితమే ఊపందుకుంది. శోభాయాత్ర కూడా పూర్తి చేసుకోవడంతో ఇక నిమజ్జనం వైపు గణనాథులు కదులుతున్నాయి. కదులుతున్న నేపథ్యంలోనే ఈ సరూర్ నగర్ చెరువు మార్గం అంతా కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు పోలీసులంతా కూడా ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ లేకుండా ఇటు వాహనాలన్నీ కూడా ఈ గణనాథులతో వచ్చే వాహనాలన్నీ కూడా ట్యాంక్ బండ్ వైపు వచ్చే విధంగా పోలీసులు శ్రమిస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఇప్పటి నుంచి దాదాపుగా మరొక గంట గంటన్నర వరకు కూడా ఈ వాహనాల రద్దీ, నిమజ్జనానికి వచ్చే వాహనాల సంఖ్య భారీగా ఉండే అవకాశం ఉన్నట్టు కూడా పోలీసులు అంచనా వేస్తా ఉన్నారు. మరోవైపు జన జనం కూడా ఇటు భక్తులు కావచ్చు, గణనాథుల వెంట కావచ్చు, ఇటు భక్తులు కూడా భారీగా తరలి వచ్చారు. ట్యాంక్ బండ్ మొత్తం కూడా కిక్కిరిసిపోయింది. ప్రజలు ఆ కిక్కిరిసిపోవడంతో వాహనాల కదలికలు కూడా, వాహనాల మూమెంట్స్ కూడా పూర్తిగా స్తంభించిన పరిస్థితి అయితే ఉంది. ఇటు ప్రజల్ని, వచ్చిన భక్తుల్ని పక్కకు జరుపుతూనే ట్రాఫిక్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తూనే వచ్చిన గణనాథుల్ని నిమజ్జనం ప్రక్రియ కూడా ప్రస్తుతం అయితే కొనసాగించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఇప్పటి వరకు కూడా చాలా మందకొడిగా నిమజ్జన ప్రక్రియ కొనసాగింది. ఒక్కసారిగా ఆ శోభయాత్ర పూర్తి చేసుకుని సరూర్నగర్ చెరువుకు వచ్చిన గణనాథులతో ప్రస్తుతం సరూర్నగర్ చెరువు అంతా కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది. ప్రతి క్రేన్ వద్ద ఒకటి రెండు గణనాథులు కూడా నిమజ్జనం కోసం వేచి ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. ఇటు ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, లాండ్ ఆర్డర్ పోలీసులు కావచ్చు, అంతా కూడా నిమజ్జన ప్రక్రియ ప్రశాంతంగా సజావుగా పూర్తి చేసేందుకైతే, ఆ ట్రాఫిక్ క్లియర్ చేసేందుకైతే ప్రస్తుతం చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. మధ్య అర్ధరాత్రి వరకు ఈ నిమజ్జన ప్రక్రియ పూర్తయ్యే విధంగా ఇప్పటికే రాచకొండ కమిషనరేట్ ఒక కార్యాచరణ రూపొందించింది. ఉత్సవ కమిటీలతో మాట్లాడింది. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా అర్ధరాత్రి వరకే కంప్లీట్ చేయాలని నిబంధన ఒక టైం బాండ్ పెట్టుకొని పనిచేస్తున్న పరిస్థితి ఉంది. వీలైతే రే లేదు అని అంటే తెల్లవారుజాము వరకు కూడా ఈ నిమజ్జన ప్రక్రియ పూర్తయ్యేలా ఏర్పాట్లయితే చేస్తా ఉన్నారు. పోలీసు ఉన్నతాధికారులు స్వయంగా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. పోలీసులంతా కూడా క్షేత్రస్థాయిలోనే రోడ్డుపైనే ఉండి నిమజ్జనానికి వచ్చే వాహనాలన్నింటినీ కూడా నిమజ్జనం సరూర్నగర్ చెరువు వైపు తరలించే విధంగా ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. నిమజ్జనానికి క్రేన్లకు క్రేన్ల వద్ద ఎట్టి పరిస్థితులు ఆలస్యం కాకుండా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఈ ప్రక్రియ ఇప్పుడే ఊపందుకుంది. ఈ అర్ధరాత్రి వరకు నిమజ్జన ప్రక్రియ ముగిసే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. శోభాయాత్ర కూడా సజావుగా త్వరగా పూర్తి చేసుకుని నిమజ్జనం జరిగే సరూర్నగర్ చెరువు వైపు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. నళిని.